ఆడవాళ్లు గాజులు ఎలా వేసుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఆడవాళ్లు గాజులు ఎలా వేసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకు తొందరగా కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుమంగళి స్త్రీలు ఖచ్చితంగా తమ చేతులకి గాజులు నిండుగా ఉండేలా వేసుకుంటారు. ఆడవాళ్లు చేతులకి నిండుగా గాజులు వేసుకోవడం మనకి సాంప్రదాయంగా వస్తుంది. ఆడవాళ్లకు ఇష్టమైన ఆభరణాల్లో గాజులు ప్రత్యేకమైన స్థానం ఉంది. పెళ్లైన ప్రతి స్త్రీ కూడా చేతులకి గాజులు నిండుగా ఉండేలా వేసుకుంటుంది. ఈ గాజులే తన సౌభాగ్యాన్ని సూచిస్తాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్లు తమ నుదుటిన ఎప్పుడూ కుంకుమ బొట్టు కూడా ఉండేలా చూసుకోవాలి. చేతికి ఉండే గాజులు ఎప్పుడూ నిండుగా ఉండాలి. కొంతమంది బంగారు గాజులు వేసుకుని మట్టి గాజులు వేసుకోకుండా ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. బంగారు గాజులు వేసుకున్న అందులో రెండు అయినా మట్టి గాజులు ఉండేలా చూసుకోవాలి. మట్టి గాజులు వేసుకోకపోతే లక్ష్మీ కటాక్షం కలగదు. ఈ మట్టి గాజుల్లో కూడా అన్ని రంగులు కాకుండా కొన్ని ప్రత్యేకమైన రంగులు వేసుకోవడం వల్ల ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. రెడ్ కలర్ గాజులు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కలర్. ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల ఆడవాళ్లకు సుమంగళితత్వం పెరుగుతుంది. అలానే మీ ప్రతి పనిలో కూడా తొందరగా సక్సెస్ సాధించగలుగుతారు. తర్వాత green colour. ఈ కలర్ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగు. ఈ కలర్ గాజులు వేసుకోవడం వలన వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ముందుకు రాణించగలుగుతారు. తర్వాత పసుపు రంగు అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగు. ఈ రంగు గాజులు ఆడవాళ్లు ధరించడం వలన మీకు సంఘంలో మంచి గుర్తింపు వస్తుంది. ఆడవాళ్లు బంగారపు రంగు గాజులు వేసుకున్న సరే అందులో ఎరుపు, పచ్చ, పసుపు కలర్ గాజులు ఉండేలా చూసుకోవడం వల్ల లక్ష్మీ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. పెళ్లైన స్త్రీలు పొరపాటున కూడా బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. ఈ రంగు గాజులు వేసుకోవడం వల్ల మీకు సమస్యలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. స్త్రీలు కొత్తవి మట్టి గాజులు ధరించాలి అనుకున్నప్పుడు సోమవారం, బుధవారం ధరించడం వలన విశేషమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గాజులు వేసుకునే ప్రతిసారి అరడజడైన వేసుకోవాలి. ఆడవాళ్లు చేతులకి గాజులు వేసుకోవడం వలన అలసటని తట్టుకోగలిగే శక్తి పెరుగుతుంది అని సైంటిఫిక్గా కూడా రుజువయ్యింది. అలానే నొప్పులను భరించే శక్తి కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందుకే గర్భిణీ స్త్రీలు చేతినిండా గాజులు ఉండేలా చూసుకోవాలి.
నెలలు పెరిగే కొద్దీ వారిలో అలసట, ఆందోళన పెరుగుతుంది. ఈ గాజులు ఎక్కువగా వేసుకోవడం వలన అలసటను తట్టుకునే సామర్థ్యం పెరుగుతుంది. మట్టి గాజులను వేసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గించే శక్తి ఉంది అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. గాజులు ఆడవాళ్లకి అందాన్నే కాదు, ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. అందుకని ప్రతి ఒక్క స్త్రీ కూడా ఫ్యాషన్ కోసం ఆలోచించకుండా చేతికి నిండుగా గాజులు ఉండేలా చూసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఆ లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.